హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చాం వెజ్ థాలీ అండి. వెజ్ థాలీలో స్పెషల్ వెజ్ థాలీలో భాగంగా tomato rasam అండ్ బంగాళదుంపల కర్రీ అండి. చాలా ఈజీగా సింపుల్ క్విక్గా ఇట్టే మార్నింగ్ హడావుడిగా ఉండేటప్పుడు మనం ఈ రెసిపీస్ కానీ ట్రై చేసుకుంటే మన పని చాలా సులువుగా ఈజీగా తొందరగా అయిపోతుందండి. మన వంట అనేది ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ tomato rasam ఎలా చేయాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోద్ది. దీనికోసం హాఫ్ కేజీ వరకు మెత్తటి నాటు టమాటా తీసుకోవాలండి. దాన్ని నేను చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఈ హాఫ్ కేజీ టమాటా మొత్తాన్ని కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకుని ఒక పళ్ళెంలో తీసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్ తీసుకోవాలండి. tomato rasam ఎందులో చేయాలనుకుంటున్నామో దానికోసం ఒక బౌల్ తీసుకొని ఈ కట్ చేసిన టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మనం బలం కొంచెం ఉపయోగించాలా. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని గట్టిగా మన చేతులతోనే పిసకాలండి. మొత్తం దాని తొక్కు మొత్తం పోయి మెత్తగా దాంట్లో టమాటా పండులో ఉండే రసం మొత్తం మనము పిప్పు పిప్పు చేసి బయటికి తీసుకురావాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటా పండుల్ని గట్టిగా మనము పిసికి దాంట్లో ఉన్న రసాన్ని బయటికి తీసి దీంట్లో ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే చిక్కగా ఉంటుంది కదండి, అందుకే కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మనం మొత్తాన్ని అంతా కూడా మన చేతులు యూజ్ చేసి మొత్తాన్ని టమాటా పండు ముక్కలను అంతా కూడా గట్టిగా గుజ్జు బయటకు వచ్చినంత వరకు కొంచెం గట్టిగా పిసుక్కొని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కాడల్ని కొంచెం కట్ చేసి దాంట్లో వేసుకోవాలండి. ఈ కొత్తిమీర కాడలు అండ్ ఈ టమాటా పండు యొక్క గుజ్జు మొత్తాన్ని కూడా మనము చక్కగా చేతులు పెట్టేసి హ్యాండ్ యూజ్ చేసి మాత్రమే మనం దీన్ని గట్టిగా పిసకాలండి. పిసికి మొత్తం ఈ టమాటా పండులో ఉన్న గుజ్జుని అండ్ ఈ టమాటా తొక్కుని మనం వేరు చేయాలన్నమాట. ఇప్పుడు ఈ టమాటా పండు మొత్తం గట్టిగా పిసికాం కదండి, ఇప్పుడు మన గుజ్జు వేరేగా దాని యొక్క పొట్టు వేరేగా వచ్చేస్తుంది అనమాట. దానిపైన ఉన్న తోలు ఉంటుంది కదండి, అదే తొక్కలు అవి బయట చూడండి మొత్తం అంతా వేరైపోయింది. ఇప్పుడు దీన్ని దానిపైన ఉన్న తొక్కలు మొత్తాన్ని కూడా మనము పిప్పునంతా కూడా వేరు చేసుకోవాలన్నమాట. టమాటా పండు రసాన్ని మొత్తం పిప్పుని వేరు చేసి పక్కన సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఓన్లీ ఈ రసం మాత్రం మనం తీసుకొని దీంట్లోకి మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ అంటే మనం పులుపు ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. పులుపుని బట్టి మనం వాటర్ అనేది తీసుకోవాలి. అందుకే నేను చెప్పాను కదా, నాటు టమాటా పళ్ళు తీసుకుంటే మంచి పులుపు వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట tomato rasam అనేది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని రాళ్ళ ఉప్పు యూజ్ చేయాలండి మనం దీంట్లోకి. దానికి సరిపడినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు నిలువున కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరపగుండ వేసుకొని మొత్తాన్ని అంతా కూడా గరిటె పెట్టి చక్కగా కలుపుకొని మనం దీన్ని పొయ్యి ముట్టించి పొయ్యి పైన పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని మొత్తం ఇది మరిగినంత వరకు మనం అట్లే దీనిపైన మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడు మనం దీనికోసం స్పెషల్ మన మసాలాని తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికోసం చిన్న రోల్ ఒకటి తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు అండ్ 4 వెల్లుల్లిపాయలు అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మొత్తాన్ని అంతా కూడా దంచుకోవాలండి. మొత్తం కొంచెం మెత్తగా లైట్గా మెత్తగా మిరియాలు జీలకర్ర కొంచెం మెత్తగా అయినంత వరకు దంచుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనం పొయ్యి మీద పెట్టిన tomato rasam అనేది మరుగుతుంది. మనకి అందులోపల మనం పచ్చిమిరపకాయలు వేసాం కదండి. చూడు, పచ్చిమిరపకాయలు అనేది మనకి బాగా ఉడికిపోయిందంటే మనకి tomato rasam అనేది పచ్చివాసన పోయినట్లే అనమాట. ఇప్పుడు మనం ఈ దంచుకున్న ఈ మిరియాల పొడి జీలకర్ర పేస్ట్ని అనమాట అందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా మనం గరిటెతో కలుపుకోవాలండి. ఎక్కువసేపు మరగనివ్వకూడదండి. ఈ పొడి వేసిన తర్వాత జస్ట్ ఓ 1 మినిట్ మరిగితే సరిపోతుందండి. ఒక 1 మినిట్ తర్వాత మనం మరిగించి tomato rasam అనేది మనకు రెడీ అయిపోయినట్టు. దీన్ని పక్కన పెట్టుకొని ఇందులో కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు తాలింపు కోసం మనము ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తర్వాత ఇందులోకి ఆవాలు అండ్ మినపగుళ్ళు వేయాలండి. జీలకర్ర అవసరం లేదు, ఓన్లీ ఆవాలు మినపగుళ్ళు వేసేసి ఇందులోకి ఒక ఎండుమిరపకాయ అండి, మనం దీన్ని ముక్కలుగా తురిమేసి ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఆవాలు ఈ మినపగుళ్ళు అనేది కొంచెం కలర్ మారాలండి. వేగిన తర్వాత ఈ మిరపకాయ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ తాలింపు మొత్తం లైట్గా వేగిన తర్వాత బాగా వేగిపోయిన తర్వాత మనం దీన్ని ఈ రసంలోకి టమాటా రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అంతేనండి, ఈ tomato rasam మనకి రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పడానికి లేదండి. మనం ఈ టమాటా రసంని అలాగే గ్లాసులో పోసుకొని గ్లాస్ గ్లాస్ కూడా అలాగే తాగి వచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. అన్నం కన్నా మనం tomato rasam ఎక్కువ తింటామండి. పిల్లలు పెద్దలు ఎవ్వరు కూడా టేస్ట్ లేదని అనరండి, అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మన బంగాళదుంపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. ఇప్పుడు మన బంగాళదుంపల ఫ్రై కోసం బంగాళదుంపల్ని మనము చక్కగా పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మనం కుక్కర్లో వేసుకోవాలండి. ఆ కుక్కర్లో వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుని మునిగేంత వరకు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చినంత వరకు వెయిట్ చేయాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినపగుళ్ళు, ఆవాలు అండ్ జీలకర్ర, పోపు దినుసులు అనేది వేసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ కూడా మనకి కొంచెం వేడెక్కాయి చిటపడ ఆడాయి అనేటప్పుడు కొంచెం ఎండుమిరపకాయ వేసుకోండి. ఒక ఎండుమిరపకాయని నేను తురిమి వేసుకున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు తురిమి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక ఉల్లిగడ్డ అనేది నేను కట్ చేసి వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ.
ఇప్పుడు ఇవి మొత్తం తాలింపు కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ఏం డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము కదా, ఆ దుంపలు తీసుకొని వచ్చి దీంట్లో వేసుకోవాలండి. దీంట్లో వేసుకొని చక్కగా దీన్ని మొత్తాన్ని అంతా కలుపుకొని కాసేపు దీంట్లో ఎటువంటి మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ బంగాళదుంపలు అనేది ఉడికిపోయాయి కదండి. మూత పెట్టి ఉడికించామనుకోండి ఇంకా ర్యాష్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని చక్కగా నేను మొత్తాన్ని అంతా కలుపుకున్నానండి. కొంచెం వేగింది అనేటప్పుడు లైట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, మనం దాన్ని లైట్గా దానిపైన వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి టేస్ట్ వేయడం వల్ల ఈ ఫ్రైకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ మన కారానికి సరిపడినంత మిరపపొడి వేసుకోవచ్చండి. అలాగే గరం మసాలా, ధనియాల పొడి, జీరా పౌడర్, తగినంత సాల్ట్ వేసుకోవాలంటే ముందు ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని అంతా కూడా మనం చక్కగా కలుపుకొని చూడండి కాసేపు మనం వేగనివ్వాలండి. 1-2 మినిట్స్ మనం దాన్ని అలాగే వదిలేయాలండి. ఎటువంటి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, ఫుల్ అయితే మళ్ళీ మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మధ్య మధ్యన లైట్గా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఫైనల్గా మనం దీంట్లోకి కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మనం చక్కగా ఈ బంగాళదుంపల ఫ్రై మొత్తాన్ని కూడాను మనం చక్కగా కలుపుకున్నాక మనకి బంగాళదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే tomato rasam అండ్ బంగాళదుంపల కర్రీ ఫ్రై కాంబినేషన్ ఆహా సూపర్ ఉంటుందండి, అద్దరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని సర్వ్ చేసుకుందాం ప్లేట్లోకి. చూడండి, రైస్ అండ్ బంగాళదుంపల ఫ్రై అండ్ ఈ tomato rasam, దీంతో పాటుగా ఒక అప్పడం అండ్ ఫైనల్గా పెరుగు. ఏం కావాలండి, ఆహా అదిరిపోతుంది కదండి ఆ పూటకి లంచ్. ఎవరైనా కాదనగలరా ఈ లంచ్ని? తప్పకుండా కడుపు నిండా తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ ఇటువంటి డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.